ద్విచక్ర వాహనాలను దొంగలిస్తున్న అంతరాష్ట్ర దొంగల ముఠా సభ్యులను కర్నూలు పోలీసులు అరెస్టు చేశారు. అన్నమయ్య జిల్లాకు చెందిన షేక్ బాబా ఫక్రుద్దీన్హా, షేక్ దాదా పీరా, కడప జిల్లాకు చెందిన చౌడగండ్ల, నంద్యాల జిల్లాకు చెందిన సుభాన్, షాపీర అనే ఐదు మంది ద్విచక్ర వాహనాలను దొంగలిస్తున్నట్లు సాంకేతిక పరిజ్ఞానంతో గుర్తించి అరెస్టు చేశామని కర్నూలు డీఎస్పీ బాబు ప్రసాద్ తెలిపారు. వీరు కర్నూలు, అనంతపురం, గుంతకల్లు, అన్నమయ్య, హైదరాబాద్లలో దొంగతనాలకు పాల్పడ్డారని డీఎస్పీ తెలిపారు. వీరి నుంచి ఇరవై నాలుగు వాహనాలు స్వాధీనం చేసుకున్నామన్నారు. ఈ ఐదు మంది ముఠా సభ్యుల్లో ముగ్గురిని అరెస్టు చేశామని, పరారీలో ఉన్న మరో ఇద్దరిని త్వరలో అరెస్టు చేస్తామన్నారు. దొంగలించిన వాహనాలకు నకిలీ ఆర్సీలు తయారు చేసి విక్రయించేవారని తెలిసిందని, ఈ విషయంపై దర్యాప్తు చేస్తామని డీఎస్పీ తెలిపారు. ఈ కేసుల దర్యాప్తులో విధులు నిర్వహించి పోలీసులను డీఎస్పీ అభినందించి వారికి నగదు ప్రోత్సాహకం అందించారు.
అందరికీ శుభ సాయంత్రం. ఇవాళ ఈ motor cycles, bikes motor cycles bikes వీటి దొంగల గురించి యాక్చువల్గా మనకు ఏప్రిల్ నుంచి ఈ కర్నూలు టౌన్లో ఎక్కువగా మోటార్ సైకిల్ దొంగతనాలు అనేది ఎక్కువ పోలీసు దృష్టికి రావడం జరిగింది. దాంట్లో ప్రధానంగా గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో పేషెంట్ల కోసం వచ్చిన వాళ్ళు లేదా పేషెంట్లకు తరపున వాళ్ళు ఉన్న బళ్ళు, వాళ్ళు ఏదో ఆత్రంలో ఉంటారు, హడావుడిగా కొన్ని తాళాలు వేయకనో తాళాలు వేసో ఉన్న బళ్ళ మీద ఫోకస్ చేస్తూ ఈ దొంగలు ప్రధానంగా ఎక్కువ జీజీహెచ్లోనే దొంగతనాలు జరిగినాయని పోలీసు దృష్టికి రావడం జరిగింది. దీని విషయంలో ఇమీడియట్గా మన ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారు ఆయన ఫోకస్ చేస్తూ దీని విషయంలో కొద్దిగా ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయమని ఆదేశాలు ఇవ్వడంతో త్రీ టౌన్ సిఐ గారి ద్వారా మొత్తం మూడు టీములు ఫామ్ చేయడం జరిగింది. ఫామ్ చేసి ఈ మోటార్ సైకిల్ దొంగలు ప్రధానంగా సీసీ కెమెరాల ద్వారా అయితేనేమి, మనకి ఏవైతే సైంటిఫిక్ మెథడ్స్ ద్వారా ఉన్నాయో వాటి ద్వారా అన్ని రకాలుగా ఈ వర్కౌట్ చేస్తే మనకు ఫస్ట్ బ్రేక్ త్రూ వచ్చింది ఏంటంటే ఈ అన్నమయ్య జిల్లాకు సంబంధించి బాబా ఫక్రుద్దీను, తర్వాత దాదాపీర్ అనే వాళ్ళిద్దరు, ప్లస్ వీళ్ళకి సంబంధించి అను అనీష్ అనేవాడు, వీడు వచ్చి కడప టౌనోడు. వీళ్ళతో పాటు ఇంకా ఇద్దరు ఫ్రమ్ నంద్యాల వాళ్ళంతా కలిసి పార్టిసిపేట్ చేస్తూ ఈ అఫెన్సెస్ గత వన్ ఇయర్గా ఎక్కువగా చేస్తున్నారని సమాచారం, బేసిక్ సమాచారం వచ్చింది. దాన్ని బేస్ చేసుకొని వర్కౌట్ చేస్తే వీళ్ళు మొత్తం దాదాపు ఒక కర్నూలు టౌనే కాదు, అన్నమయ్య జిల్లా, కడప జిల్లా, అనంతపురం జిల్లా, గుంటకల్ లాంటి ప్లేసెస్, ప్లస్ ఈవెన్ హైదరాబాదు, సైబరాబాద్ లాంటి ప్లేసెస్లో కూడా రిపీటెడ్గా దొంగతనాలు చేయడము, మోటార్ సైకిల్స్తో పాటు ఆటో లాంటివి అన్నీ చేస్తున్నారని ప్రాథమిక సమాచారం మనకు రావడం రావడంతో వాళ్ళ మీద అన్ని రకాలుగా ఫోకస్ చేస్తూ వాళ్ళంతా ఎక్కడ ఐసోలేట్ అవుతూ ఎక్కడ అవుతున్నారు ఇదంతా చెక్ చేసుకుంటే కర్నూలు జిల్లా టౌన్ రావడం జరిగిందనే ఇన్ఫర్మేషన్తో ఇవాళ పదకొండు గంటలకు నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర ఒకసారి సర్ప్రైజ్ రైడ్ చేస్తే వీళ్ళు ముగ్గురు వ్యక్తులు మనకు దొరికినారు. ఇంకా ఇద్దరు కడపకు సంబంధించిన ఇద్దరు వ్యక్తులు అబ్స్కాండ్ కావడం జరిగింది. సరే, వాళ్ళని ఇమ్మీడియట్గా పికప్ చేసి వాళ్ళ ద్వారా చెక్ చేస్తే మీరంతా చూస్తున్నారు ఇప్పుడు వెహికల్స్ దాదాపు ఇరవై మూడు వాహనాలు వాళ్ళ దగ్గర నుంచి ప్రాథమికంగా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అందులో ఒక ఆటో ఉంది, ఒక బుల్లెట్ ఉంది, తర్వాత రెండు స్కూటీలు ఉన్నాయి, ఒక చిన్నది టీవీఎస్ ఎక్సెల్ లాంటి వెహికల్తో పాటు దాదాపు పద్దెనిమిది మోటార్ సైకిల్స్ కూడా వీళ్ళ దగ్గర నుంచి రికవర్ చేయడం జరిగింది. ఇవన్నిటినీ చెక్ చేస్తే కర్నూలు జిల్లా జీజీహెచ్లోనే దొంగతనం చేసిన వెహికల్స్ మనవి కర్నూలు జిల్లాకు సంబంధించిన మూడు వెహికల్స్, మూడింట్లో కూడా పల్సర్ వెహికల్సే ఉన్నాయి ప్రధానంగా. సో మిగతా వెహికల్స్ కూడా వాళ్ళ వాళ్ళ జిల్లాలకు ఎక్కడెక్కడ ఉన్నాయో ఐడెంటిఫై చేసుకొని చేస్తే వాళ్ళ పోలీసు కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తే మనకు తెలిసింది ఏంటంటే ఇంకా ఐదు వాహనాలు ఎక్కడ ఏ జిల్లావి, తర్వాత ఎక్కడ కేసులు లేనివి కొన్ని ఉన్నాయి, ఐదు కేసు ఐదు ఉన్నాయి. సో ఈ సమాచారం ముందు పెట్టేసుకొని వీళ్ళ ద్వారా అసలు ఈ దొంగతనాలు ఏ విధంగా చేస్తారు, నెంబర్స్ దొరక్కోకుండా ఎట్లా పోలీసుని అవాయిడ్ చేస్తారు, ఇటువంటివి కూడా ప్రిలిమినరీగా విచారించడం జరిగింది. దాంట్లో తెలిసింది ఏంటంటే వీళ్ళు బళ్ళు దొంగతనమే కాకుండా వాటిని డిస్పోజ్ చేసే విధానం చూస్తే టిపికల్గా ఉంది వీళ్ళది. అంటే ఆర్సీలు తయారు చేయడం అయితేనేమి, డాక్యుమెంట్స్ ఫేక్ ఇట్లాంటివన్నీ కూడా వీళ్ళు చేస్తున్నట్టుగా మనకు ప్రాథమికంగా సమాచారం ఉంది. సో దాని విషయంలో ఇంకా డీటెయిల్గా విచారించాల్సిన అవసరం ఉంది. బట్ ఇంకా ఇమీడియట్గా ఇరవై నాలుగు గంటల్లో కోర్టు ముందు ప్రొడ్యూస్ చేయాలని మనకున్న ఆదేశాల మేరకు సో వీళ్ళను మొదట మన కోర్టు ముందు అరే ఇమ్మీడియట్గా ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. తర్వాత పోలీస్ కస్టడీకి తీసుకొని వీళ్ళతో పాటు ఇంకా ఎవరెవరు ఉన్నారు, ఈ డాక్యుమెంట్స్ విషయంలో ఇంకా ఎవరైనా చేస్తున్నారా, అసలు డిస్పోజల్ ఏ విధంగా జరిగింది, వాళ్ళకి చూపించిన డాక్యుమెంట్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్గా పోవడం జరుగుతుంది. ఇంకా వీళ్ళతో పాటు అబ్స్కాండింగ్ అయినా ఇద్దరు సంబంధించి కొత్త వెహికల్స్ ఇంకా ఏమైనా ఉన్నాయా, ఇంకా అఫెన్సులు అన్నీ కూడా ఐడెంటిఫై కావాల్సిన పరిస్థితి ఉంది. కనుక ఇప్పటికైతే మనకు వీళ్ళు ముగ్గురిని మనం అరెస్ట్ చేయడం జరిగింది. వాటితో పాటు ఈ వాహనాలన్నింటిని కూడా కోర్టుకు సబ్మిట్ చేసి కోర్టు ద్వారా ఓనర్స్ ఎక్కడైతే కేసులు రిజిస్టర్ అయింటాయో వాళ్ళకందరికీ కూడా ఆ జిల్లాలో వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఛార్జీ నెంబర్లు, ఇంజన్ నెంబర్లతో పాటు ఆ ఓనర్లకు ఇన్ఫార్మ్ చేస్తాము. ఆ స్టేషన్లో వచ్చి కూడా వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తాము కోర్టు ద్వారా కానీ వాళ్ళ రసీదుల ద్వారా కానీ. ఇంకా మిగిలినవి ఐడెంటిఫై కానివి కూడా మేము రేడియో మెసేజ్ల ద్వారాను ఎస్పీ గారి ద్వారాను అన్ని జిల్లాలకు పంపిణీ చేయడం జరుగుతుంది. దాన్ని బేస్ చేసుకుని వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. బట్ ఇంకా పెండింగ్ ఉన్నవైతే మనకు చాలా ఉన్నాయి. ఇది ఒకటే కాదు, ఇది యాక్చువల్గా ప్రారంభం మాత్రమే.
ఇంకా దొంగతనాలు మన టౌన్లో ఉన్న ఉన్నాయి, కొన్ని వేరే స్టేషన్స్లో కూడా కేసులు మన దగ్గర నమోదై ఉన్నాయి, నమోదు కానివి కూడా ఉన్నాయి. దాన్ని కూడా ఇట్లాంటివి మన దగ్గర రెడీమేడ్ ఇన్ఫర్మేషన్ ఉంటే వేరే జిల్లాల్లో వీళ్ళకి సంబంధించిన వాళ్ళు దొరకడము, అట్లా దొరికినప్పుడు మనకు ఆటోమేటిక్గా వాళ్ళు కమ్యూనికేట్ చేయడానికి మన దగ్గర ఎప్పుడు పోయిందో సింక్రొనైజ్ చేసుకోవడానికి, వాళ్ళు చెప్పే టైమింగ్స్ ఆ దొంగలకు సంబంధించి వెరిఫై చేసుకోవడానికి మనకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి ఏమన్నా కేసులు అట్లాంటివి ఉంటే కనుక పోలీస్ దృష్టికి తీసుకొస్తే చెక్ చేసుకొని మేము రిజిస్టర్ కూడా చేస్తాం. సో అందరికీ మీ ద్వారా తెలియజేయడం ఏంటంటే, ఈ దొంగల టెక్నిక్ చూస్తే ఏ బళ్ళకైతే ఈజీగా తాళాలు బ్రేక్ చేసే అవకాశం ఉందో వాటిని టార్గెట్ చేస్తున్నారు. సో మీరు ఎప్పుడన్నా వెహికల్స్ పెట్టేటప్పుడు అట్లాగా కాస్త సెక్యూర్డ్గా తాళం పక్కాగా, కొన్ని వాహనాలకు అసలు తాళం వేయని, బుల్లెట్కి అయితే తాళం వేయని, దానికి ఏమి లాక్ చేయని వాహనమే వాడు తీసుకొని పోయాడు. వాళ్ళు తాళం ఉంది సార్, దాన్ని మేము తీసుకొని పోయాం, ఆయన పెట్టేసి వెళ్ళిపోయినాడు సార్ అంటున్నారు. ఇవన్నీ మనం చేసే చిన్న చిన్న తప్పులు, నెగ్లిజెన్స్. సో అవకాశం లేకుండా మనం భద్రత వాటి నుంచి భద్రత పరంగా జాగ్రత్తగా చూసుకొని తాళం వేసి అట్లా పెట్టుకుంటే కనీసం సెక్యూర్డ్గా ఉంటుంది. తర్వాత మేము వరకైతే సాంకేతిక ఉపకరణాలు వాడుతూ ఈ బ్రేక్ చేయడం అనేది జరుగుతూ పోతుంది. ఇవాళే ఫోర్ టౌన్ కానీ, తర్వాత మన రూరల్ సర్కిల్ ఆఫీస్లో కూడా ఒక చిన్న రాబరీ కూడా వాటిని కూడా ఇవాళే డిటెక్ట్ చేయడం జరిగింది. మా ఆఫీసర్లు పర్టికులర్గా ఈ కేసులు దొంగతనం కేసుల్లో ఫోకస్ చేస్తూ ఉన్నారు. సో ప్రజలకు కూడా మేము అసూరెన్స్ ఇస్తున్నాం, దొంగతనాల విషయంలో ఏ చిన్న సమాచారం మీ దగ్గర ఉన్నా పోలీసుకి ఇవ్వండి, దాన్ని బట్టి మేము ప్రాసెస్ చేసుకుంటాం, మీ పేరు కాన్ఫిడెన్షియల్గానే ఉంచుతాం. సో ఇటువంటి ఈ సక్సెస్ఫుల్గా ఇన్ని వెహికల్స్ డిటెక్ట్ చేసి నాలుగు జిల్లాల అంతర్జిల్లాలకు సంబంధించిన దొంగలను అరెస్ట్ చేసి ఇన్ని రికవర్ చేసిన మా త్రీ టౌన్ సిఐ గారు శేషయ్య గారు, తర్వాత ఎస్ఐలు ఇద్దరు ఇద్దరు చంద్ర అండ్ మల్లికార్జున, మా సిబ్బంది కూడా మీకు లిస్టులో ఇవ్వడం జరిగింది.